Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం జనగామ గ్రామానికి చెందిన అన్నెబోయిన స్వప్న ఆంజనేయుల దంపతులకు గత 3 సంవత్సరాల క్రితం ఇదే రోజు జనవరి 26న బాబు జన్మించాడు. ప్రతి సంవత్సరం ఆగస్టు 15, జనవరి 26 జెండా ఎగురవేస్తామని వారి తండ్రి తిరుపతి పేర్కొన్నారు. గ్రామంలో జెండా ఆవిష్కరించినంతరం పిల్లలకు స్వీట్లు మరియు బహుమతులు పంపిణీ చేస్తామని తెలిపారు. ప్రతి సంవత్సరం ఇలా జెండా ఎగురవేయడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు.
ఇది తీసిన నేనైతే ఒక 10 సెకండ్లు. ఒక ఫోటో, పేపర్ పడతా. రెడీ అతను రెడీ బాబు.
మాది అక్కన్నపేట మండలం జనగామ గ్రామం. ఈ రోజు 26 జనవరి ప్రతి సంవత్సరము మా అబ్బాయి ఈ రోజునే పుట్టిండు కాబట్టి ప్రతి సంవత్సరము జెండా ఆవిష్కరణ చేసి 2 సార్లు జెండా ఆవిష్కరణ చేసుకొని సంతోషకరంగా ఉన్నాం. మా యొక్క మనమని పేరు కన్నయ్య అని పెట్టినాం. మా మనమని పేరు స్వాతంత్రం అనే పేరు పెట్టి ప్రతి సంవత్సరం జెండా ఆవిష్కరణ చేసుకుంటున్నాము. మాకంతా సంతోషకరం. చెప్పు.
మాది జనగామ గ్రామము. నా పేరు, మా ఊరి పేరు జనగామ. నా పేరు స్వప్న. మా అబ్బాయి జనవరి 26 రోజు పుట్టిండు కాబట్టి స్వాతంత్రం అని పేరు పెట్టుకున్నాం. ఈరోజు మాకు జనవరి 26 రోజున మా అబ్బాయి పుట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే మేము జెండా ఎగరేసి సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.